జిందాబాద్ అని. కానీ అలాంటి రిమ్జిమ్ రిమ్జిమ్ దాటిపోయి అంతకు మించి స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు ఒక పాత సిటీ హైదరాబాద్ సికింద్రాబాదే కాదు, సైబరాబాద్ మరియు ఫోర్త్ సిటీ అని ఎంతో అద్భుతంగా ముందుకెళ్తుంది. ఒక్కొక్క బిల్డింగ్ ఆకాశాన్ని తాకుతుంది. రోడ్లు అబ్బాయి రోడ్ల అని చెప్పేసి ఎంత అద్భుతంగా నూనె పోసి ఎత్తుకునే విధంగా తయారయ్యాయి. చూడముచ్చటగా ఎన్నో అందాలు, ఎన్నో బ్రిడ్జులు, కేబుల్ బ్రిడ్జ్ ఒకటా రెండా చెబుతూ పోతే ఎన్నో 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 అందాలైతే సృష్టించబడుతున్నది ఈ హైదరాబాద్ నగరం. అమెరికాను మించి, న్యూజిలాండ్ని మించి ఏ దేశం ఒకరా నీ జాతి నిండు గౌరవం అన్నట్టుగా అంతకు మించి ఏ దేశం ఎగినా, ఎందుకు ఆడినా, ఎక్కడికి వెళ్ళినా పొగడరా నీ హైదరాబాద్ని అన్నట్టుగా తయారవుతున్నాం. మన ఈ హైదరాబాద్ నగరాన్ని నేను ఎన్నో విధాలుగా నాకు కనబడ్డ ఒక అద్భుతమైన దృశ్యాన్ని, ప్రతి ఒక్క దృశ్యాన్ని మీకు రీల్స్ రూపంలో చూపెట్టదలుచుకున్నాను. మీరు సిద్ధంగా చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. చూడ్డానికి మరి మీరు సిద్ధంగా ఉంటే ఒక లైక్ చేయండి.